Good morning Chirala.
నమస్తే, Good Morning Chirala కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి Good Morning Chirala కార్యక్రమంలో వివరాల్లోకి వెళ్తే ముందుగా ఆంధ్రజ్యోతి దినపత్రిక తీసుకుంటే, దూసుకొచ్చిన మృత్యువు అంటూ చీరాల ఫ్లైఓవర్ మీద జరిగిన యాక్సిడెంట్ గురించి ఒక వార్త రాశారు. రోడ్డు ప్రమాదంలో బాలుడు మృతి, తండ్రి పరిస్థితి విషమయం, తల్లికి గాయాలు. వివరాల్లోకి వెళ్తే మన బాపట్లకు చెందినటువంటి ఆర్యతోటి ప్రవీణ్ అనేటువంటి ఆయన వాళ్ళ భార్య దివ్యతో కలిసి ఇద్దరు పిల్లలతో క్రిస్మస్ పండుగ సందర్భంగా బట్టలు కొనుక్కోవడానికి చీరాల వచ్చారు. దివ్య అనే అమ్మాయిది మన శృంగారపేట అవడంతో అక్కడ చక్కగా వాళ్ళ ఇంట్లో గడిపి వచ్చి బట్టలు కొనుక్కొని ఇటు మన మెయిన్ రోడ్లో వెళ్తే ట్రాఫిక్గా ఉందని చెప్పి ఫ్లైఓవర్ మీదుగా కారంచేడు గేటు దాటి షార్ట్ కట్లో వెళ్ళొచ్చు అని చెప్పి ఫ్లైఓవర్ ఎక్కాడు. ఎక్కితే అక్కడ ఒక బస్సుని క్రాస్ చేసే దశలో ఇంకో పల్లె వెలుగు బస్సు ఫ్లైఓవర్ మీద వస్తూ ఎదురుగా వచ్చిన మన బైక్ను గుద్దేశాడు. బైక్ అతను కరెక్ట్గానే వస్తున్నాడు. ముందొచ్చే బస్సుని ఫ్లైఓవర్ మీద క్రాస్ చేయకపోతే ఏమైంది? ఆర్టీసీ డ్రైవర్ అతి ఉత్సాహంతో నిండు ప్రాణాన్ని బలిగొట్టడమే కాకుండా పండుగ రోజుల్లో ఒక ఇంట విషాదాన్ని నింపాడు. ఇది చాలా దారుణం. ఫ్లైఓవర్ మీద అసలే మన ఫ్లైఓవర్ డిజైన్ రాంగు, వందల మంది యాక్సిడెంట్లో చచ్చిపోయింది మనం చూసాం. మన చీరాల ఫ్లైఓవర్ మృత్యుకుహరం లాంటిది, ఎంతోమంది చనిపోయారు. అప్పటికీ పోలీసులు చాలా జాగ్రత్తగా ఇండికేషన్లు పెట్టారు, చాలా ప్రమాదకరమైన మలుపు, జాగ్రత్తగా వెళ్ళండి అంటారు. సరే, బైకులు వాళ్ళు వాళ్ళు ఎలా వెళ్తున్నా ఈ ఆర్టీసీ బస్సు అన్ని బస్సు ఇంకో బస్సును ఆ వరబడి ఉన్న ఫ్లైఓవర్ మీద క్రాస్ చేయకపోతే ఏమైంది? వచ్చి ఆ పిల్లోడి మీద బస్సు ఎక్కియటం జరిగింది. పిల్లోడు అక్కడికక్కడే స్పాట్ డెడ్, తల్లి తండ్రి స్పృహ కోల్పోయిన పరిస్థితి, తల్లికి గాయాలు, ఆ పాపకు మాత్రం ఏమీ కాల. చక్కగా సంవత్సరం మొత్తం మీద ఒక్కసారి వచ్చే వేడుక లాంటి క్రిస్మస్ని ఎంతో సంతోషంగా జరుపుకోవాలనుకున్నటువంటి ఆనందాలతో ఉన్నటువంటి చిన్న కుటుంబాన్ని ఛిద్రం చేసినటువంటి ఆర్టీసీ బస్సు అది మన చీరాల ఫ్లైఓవర్ మీద జరగటం చాలా దురదృష్టకరం. కాబట్టి ఫ్లైఓవర్ మీద వెళ్ళేవాడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇలాంటి బస్సు డ్రైవర్ని కఠినంగా శిక్షించాలని కూడా తెలియజేసుకుంటూ జాగ్రత్త వహించాలని చెప్పి కోరుకుంటూ వాళ్ళ కుటుంబానికి సానుభూతి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇంకొక వార్తకి వెళ్తే సైబర్ నేరాలపై దృష్టి సారించండి అంటూ చీరాల పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి ఒక వార్త. పర్చూరు కారంచేడు పోలీస్ స్టేషన్ని మన ఐజీ త్రిపాఠి గారు నిన్న ఎస్పీ గారితో కలిసి సందర్శించారు. మన ఆయన ఎస్పీ గారితో కలిసి పర్యటిస్తూ రికార్డులన్నీ తనిఖీ చేస్తూ మన స్టేషన్లో త్వరలో ఏర్పాటు చేయనున్న కమాండ్ కంట్రోల్ రూమ్ పై దాని గురించి వివరాలన్నీ అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా సైబర్ నేరాల గురించి ప్రజల్లో అవగాహన చేసే దశలో కూడా అందరూ కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి తెలియజేశారు. అదేవిధంగా వాట్సాప్ కాల్స్, కస్టమ్, విజిలెన్స్, ఇతర శాఖల నుంచి మాట్లాడుతున్నామంటూ వచ్చే ఫేక్ కాల్స్ కూడా నమ్మవద్దంటూ వాటి గురించి ప్రజలు అవగాహన తేవాలంటూ మరి పోలీసులకు సూచించారు. కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం వలన నేరాలు నియంత్రించవచ్చని చెప్తూ ఆయన ట్రాఫిక్ నిబంధనల గురించి కూడా ఆయన అవగాహన చేస్తూ తప్పనిసరిగా అందరూ హెల్మెట్ పెట్టుకోవాలి, మరి ఇలాంటి భద్రతతో కూడిన అవగాహన కార్యక్రమాలు చేపట్టడం ద్వారా ప్రజల్లోకి పోలీసులు బాగా దగ్గర వచ్చినటువంటి విషయాన్ని కూడా ఆయన వ్యక్తపరుస్తూ మరి ఎస్పీ గారితో కలిసి కారంచేడు, చీరాల రెండు పోలీస్ స్టేషన్ పర్యటించినట్టు ఇక్కడ వార్త రాశారు. ఇక మరొక వార్తకి వెళ్తే క్రీడల్ అంటూ ఒక పతాక శీర్షికలో ఒక వార్త రాశారు. ఆటలు ఆడాలని పిల్లలకి ఉన్నా కానీ ఆడుకోవడానికి స్థలాలు లేవు అంటూ రాసిన ఈ వార్త, ఆటలు లేని కళాశాలలు, మైదానాలు ఉన్నా అవి అధ్వాన స్థితి, క్రీడా మైదానాల అభివృద్ధికి చెల్లు చీటి, కొన్ని కాలేజీల్లో భర్తీ కాని పీడీ పోస్టులు, క్రీడలకు దూరం అవుతున్న ఇంటర్ విద్యార్థులు, జూనియర్ కళాశాలల్లో క్రీడా సౌకర్యాల కరువు, గత ఐదేళ్లుగా ఒక్క పైసా కూడా ఇవ్వనటువంటి ప్రభుత్వాలు, రేపల్లె కళాశాలలో రెండేళ్లుగా పూర్తిగాని ఇండోర్ స్టేడియం, మూడు శాతం స్పోర్ట్స్ కోటా సరే సౌకర్యాల గురించి మాట ఏమిటంటున్నటువంటి చక్కని వార్త ఇది. ఇంటర్ స్థాయిలో విద్యార్థులకి ఆటల మీద మక్కువ ఉన్నా సరే, ఆటల కోసం ప్రభుత్వాలు ప్రోత్సహిస్తున్నామని చెప్తున్నా సరే ఆడుకోవడానికి మరి గ్రౌండ్స్ లేనటువంటి పరిస్థితి. చీరాల ఉమెన్స్ కాలేజీకి సంబంధించిన గ్రౌండ్ ఫోటో ఒకటి, బాపట్ల సూర్యలంక రోడ్లో ఉన్నటువంటి సరస్వతి మెమోరియల్ ప్రభుత్వ కళాశాల ఒకటి, అదేవిధంగా బాపట్ల పట్టణంలో ఎన్ఎస్సి అగ్రహారం మున్సిపల్ కళాశాల ప్రాంతంలో ఉన్న గ్రౌండ్ పరిస్థితిని ఫోటోలతో సహా వేస్తూ రాశారు. ఇక్కడ మన చీరాలలో కూడా రెండు కాలేజీలు ఉన్నాయి. ఏ కాలేజీ కూడా గ్రౌండ్ లేవు. గ్రౌండ్స్ ఉన్నా కానీ పీడీలు లేవు. ఒకవేళ పీడీలు ఇన్ఛార్జి పీడీలు ఉన్నా ఉపయోగం లేని పరిస్థితి. చూడండి ఎంత దారుణమైన పరిస్థితి. దీనికి సంబంధించిన డబ్బులు, అదేవిధంగా దీనికి సంబంధించిన సామగ్రి కొనుగోలుకు సంబంధించిన డబ్బులన్నీ ఏమవుతున్నాయో మనం ఆలోచిస్తాం. అసలే మనకి ఈ సెల్ ఫోను, కంప్యూటర్ యుగంలో మానసిక ఒత్తిడి ఎక్కువగా పెరిగి అది చిన్న వయసులోనే షుగర్ బీపీలు పడుతున్నటువంటి పరిస్థితి. మరి ఫిజికల్ స్ట్రెస్ కోసం ఈ గ్రౌండ్స్ లేని పరిస్థితి ఉంటే ఇక పిల్లలు ఏమైపోతారు? కాబట్టి కూటమి ప్రభుత్వం తక్షణమే ఈ కళాశాలల్లో ఉన్నటువంటి ప్లే గ్రౌండ్స్ మీద దృష్టి పెట్టి వీటిని ఉపయోగకరంగా తయారు చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, మరొక వార్తకు వెళ్తే విధిగా ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలి అంటూ నిన్న Chirala one town C I Srinivasarao గారి ఆధ్వర్యంలో నిన్న పట్టణంలో ఒక అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరిస్తే కంపల్సరీగా నైంటీ పర్సెంట్ ప్రాణహాని యాక్సిడెంట్లో ఉండదని తెలియజేస్తూ మరి చేపట్టినటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించే దాని యొక్క ఆవశ్యకత గురించి మరి ప్రజలకు అవగాహన చేసినట్టుగా వార్త రాశారు. ఇది నిజమే. మనం ఇటీవల చూసిన చాలా యాక్సిడెంట్లు మరి హెల్మెట్ లేకపోవటం వల్లే మరి ఎక్కువగా మరణాలు సంభవించినట్టుగా కూడా మరి గుర్తించారు. కాబట్టి ఆ ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించే దశలో శ్రద్ధ చూపాలని చెప్పి తెలియజేసుకుంటూ ఇవి ఆంధ్రజ్యోతి వార్తలు. ఇక ఈనాడు వార్తలకు వెళ్తే ప్రధానంగా ఆవులతో అవస్థలు అంటూ ఒక వార్త రాశారు. ప్రమాదాలకు గురవుతున్న వాహనాలు అంటూ ఈ వార్తల ముఖ్య ఉద్దేశం ఏంటంటే చీరాల పట్టణంలో ఎటు చూసినా ఆవులు ఉన్నాయి. ఎటు చూసినా కూరగాయల మార్కెట్ దగ్గర తీసుకోండి, రైల్వే స్టేషన్ దగ్గర తీసుకోండి, బస్ స్టాండ్ దగ్గర తీసుకోండి, ఎంజీసీ మార్కెట్ దగ్గర తీసుకోండి, చీరాల వన్ టౌన్ పిఎస్ ప్రాంతం అయినటువంటి గడియార స్తంభ సెంటర్ తీసుకోండి, ఎక్కడైనా ఆవులే. మరి ఈ ఆవులు ఎందుకు వీళ్ళు వదిలేస్తున్నారో అర్థం కాదు. దీన్ని కంట్రోల్ చేసేటువంటి వ్యవస్థ ఏమైందో కూడా అర్థం కాదు. వీటి వల్ల ప్రజలకి ఇబ్బందులు, ఆవులకి ఇబ్బందులు. దట్టు ఇప్పుడు పండగ సీజన్ కావడంతో బయట నుంచి వచ్చేటువంటి వాహనాలు, బట్టలు కొనుక్కోవడం కోసం వచ్చే వాహనాలు విపరీతమైన రద్దీతో వాటిని గుద్దటం, పడిపోవటం, ఒక్కొక్కరైతే ఫ్యామిలీ ఫ్యామిలీ పడిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఆవులు గుద్ది ఆవులకి గాయాలు అవుతున్నాయి. అంతేకాకుండా ఈ ఆవులు పట్టణంలో ఎక్కడ కూడా గడ్డి దొరికే పరిస్థితి లేదు కాబట్టి కాగితాలు, ప్లాస్టిక్ కవర్లు తిని అనారోగ్యాన్ని పడిపడి చచ్చిపోతున్నటువంటి పరిస్థితి. దానికి ఉదాహరణగా ఇటీవల మన భోజనగర్ ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఒక ఆవు ప్రసవిస్తూ నానా ఇబ్బంది పడుతుంటే మన పశువుల డాక్టర్ గారిని ఫోన్ చేసి పిలిపిస్తే ఆయన ఆపరేషన్ చేసి దాన్ని తీసిన పరిస్థితి. అప్పటికి లోపల దూడ చచ్చిపోయింది. ఈ ప్లాస్టిక్ కాగితాలు కడుపులో దాదాపు కిలోల కొద్దీ ప్లాస్టిక్ కాగితాలు లోపల ఉన్నట్టు మరి డాక్టర్ గారు చెప్పడం జరిగింది. చూడండి ఎంత దారుణమో. కాబట్టి ఈ ఆవులు పెంచే వాళ్ళు ఆవులు పెంచకపోయినా పర్వాలా, ఇట్లా పెంచితే నిజంగా పాపం తగులుతుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి పెంచగలిగే వాళ్ళు కట్టేసి పెంచుకోండి, లేదనుకో చక్కగా చంద్రవాడ దగ్గర మన గో సంరక్షణ కేంద్రం ఉంది, అక్కడికైనా పంపించండి. దీని మీద ఇది కఠినంగా ఒక ప్రాతిపదికగా తీసుకుని మున్సిపల్ అధికారులు దీని మీద డ్రైవ్ చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆవులతో అవస్థలే కాదు ఆవులకు కూడా అవస్థలే కాబట్టి తక్షణమే దీని మీద ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ మరొక వార్తకెళ్తే వాడరేవులో మెగా వైద్య శిబిరం అంటూ ఒక వార్త రాశారు. చీరాల మండలం వాడరేవులో నిన్న ఆదివారం నాడు రామానంద ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒక పెద్ద వైద్య శిబిరాన్ని నిర్వహించారు. దాదాపుగా వెయ్యి మందికి పైన అన్ని రకాల సంబంధించినటువంటి బాధితులు మరి వైద్య శిబిరంలో పా పాల్గొని వైద్య సేవలు అందుకున్నారు. వీళ్ళకి కావాల్సినటువంటి టిఫిన్, భోజనం, మంచినీళ్ళు అన్నీ కూడా రామానంద ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఇందులో డాక్టర్ రాజరాజేశ్వరి, అమలా రాజేశ్వరి, లలిత్ ప్రకాష్, శ్రీకాంత్ గారు, డాక్టర్ ప్రకాష్ గారు, డాక్టర్ సుధాకర్ గారు రోగుల్ని పరిశీలించి వాళ్ళకు సంబంధించినటువంటి వైద్య సేవలు అందించారు. మరి ఈ కార్యక్రమాన్ని రామానంద ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించినట్టుగా మరి ట్రస్ట్ నిర్వాహకులు తెలియజేశారు. ఇలాంటి వైద్య శిబిరాలు ఈ మధ్యకాలంలో చాలా కరువైనవి. అసలు వైద్య శిబిరాలు ఇదివరకు ఎక్కువగా ఉండేవి. ఎందుకంటే వైద్యం చేయించుకోవాల్సిన ఆవశ్యకత ఉన్న వైద్యశాలకు వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి పేద బిక్కి జనాలకి వైద్య శిబిరాలు చాలా అవసరం అని చెప్పి తెలియజేసుకుంటూ మరి మంచి పరిణామం. ఇక మరొక వార్తకి వెళ్తే ఆంధ్ర క్రికెట్ జట్టుకు చీరాల యువకుడు అంటూ ఒక మంచి వార్త రాశారు. విజయ్ హజారే ట్రోఫీలో ఆడనున్నటువంటి ఆంధ్ర క్రికెట్ జట్టుకు మన జిల్లాలో చీరాల నుంచి ఒక యువకుడు ఎంపిక కావడం నిజంగా చీరాలకు చాలా గర్వకారణంగా భావిస్తున్నాం. ఈ అబ్బాయి పేరు చీరాలకు చెందిన యువ క్రీడాకారుడు మున్నంగి అభినవ్. మున్నంగి అభినవ్ అనేటువంటి అబ్బాయి మరి మన రాష్ట్రం తరఫున రంజీ ఆడనున్నట్టుగా ఎంపికైనట్టుగా ఇక్కడ రాశారు. చాలా అభినందనీయం. వీళ్ళ ఫాదర్ వచ్చేసి మున్నంగి హరిబాబు, గతంలో రంజీ ఆటగాడు, అతను కూడా క్రికెట్ రంజీ ఆటగాడు. కాబట్టి వాళ్ళ అబ్బాయిని ఎంకరేజ్ చేసి చక్కగా రాష్ట్రం తరఫున ఆడే స్థాయికి మన చీరాల నుంచి సెలెక్ట్ అయ్యేటట్టుగా మరి కృషి జరిపినందుకు వాళ్ళ తల్లిదండ్రులను అభినందిస్తూ, మరి అబ్బాయి కూడా ముందుగా అభినందన తెలుపుతూ, ఆ అబ్బాయి జాతీయ స్థాయిలో కూడా అంతర్జాతీయ స్థాయిలో కూడా క్రికెట్లో మంచి గుర్తింపు రాణింపు పొంది మన చీరాలని ఆ గర్వకారణంగా ఉంటాడని చెప్పి తెలియజేసుకుంటూ ఇవి ఈనాడు. ఇక సాక్షి పేపర్ చూస్తే దేవుడి సన్నిధి విశ్వాసుల పెన్నిధి అంటూ క్రిస్మస్ని పురస్కరించుకొని మన చీరాలలో ఉన్నటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి మరి ఈ క్రైస్తవ దేవాలయాల గురించి చక్కని వార్త రాశారు. క్రిస్మస్ పండుగలకు సిద్ధమైన చర్చిలు, నూట తొమ్మిది సంవత్సరాలు దాటిన Saint Mark's Centenary Lutheran Church, తొంభై ఏళ్ళు పూర్తి చేసుకున్న సెయింట్ ఆన్స్ లూక్స్ లూథరన్ చర్చ్, అదేవిధంగా డెబ్బై ఏళ్ళు పూర్తవుతున్న పునీత ఆంటోనిస్ చర్చ్ అంటూ ఆర్సీఎం చర్చ్ అంటూ ఒక చక్కని కథనం ఇక్కడ రాశారు. దాదాపుగా పంతొమ్మిది వందల పదహారులో మన Saint Anne's Marks Centenary Lutheran Church నిర్మాణం జరిగిందంటూ మరి ఒక ఇన్ఫర్మేషన్తో కూడినటువంటి వార్త రాశారు. పంతొమ్మిది వందల పదహారులో సెయింట్ మార్క్స్ లూథరన్ చర్చి నిర్మించారు. మొదట్లో ఇది చాలా కొద్ది మంది సభ్యులతో ప్రారంభమైంది. మన చీరాల చర్చి కాంపౌండ్ ఉన్నటువంటి పెద్ద చర్చి ఈ లూథరన్ చర్చి. ఇప్పుడు అది వందల వేల మందికి మరి భక్తులు పాల్గొని ప్రార్థన జరిపే దశలో అది డెవలప్ అయింది.
గతంలో రెండు వేల పదహారు నాటికి అది వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటే మరి దాన్ని బాగు చేసి కొంచెం మెరుగుదిద్దిన దాని వెనకాల ఒక పెద్ద స్థాయిలో చర్చి నిర్మాణం చేపట్టి అది స్లాబ్ దశలో ఉంది. అది కూడా పూర్తయితే ఈ చారిత్రకమైనటువంటి చర్చి చీరాలకి ఒక పెద్ద గర్వకారణంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, అంతేకాకుండా గతంలో వాళ్ళు ఈ చర్చిని ప్రార్థనా కార్యక్రమాల కోసం చర్చినే కాకుండా విద్యా వైద్యం కోసం అదేవిధంగా కాలేజీ, లూథరన్ కాలేజీ, అదేవిధంగా హాస్పిటల్ కూడా నిర్మించి మరి అప్పట్లో ప్రజలకి ఉపకారం చేసినట్టుగా కూడా మనకి ఈ చర్చి ద్వారా జరిగినటువంటి విషయాన్ని కూడా ఇక్కడ గుర్తు చేశారు. అంతేకాకుండా పంతొమ్మిది వందల యాభై ఐదులో రోమన్ క్యాథలిక్ చర్చి పునీత ఆంథోని నిర్మాణం జరిగిందని ఇంకొక వార్త రాశారు. ఈ చర్చి ఆధ్వర్యంలోనే పంతొమ్మిది వందల యాభై ఐదులో right reverend bishop father Xavier ఈ చర్చిని నిర్మాణం చేశారు. అదే ప్రాంగణంలోనే ఇప్పుడు మనకి సెయింట్ సేవియర్స్ స్కూల్ కూడా విద్యా సేవలు అందిస్తూ మనకి తెలుసు. కాబట్టి ఇది కూడా చాలా హిస్టారికల్ చర్చిగా మరి ఇక్కడ రాశారు. దాదాపుగా దీనికి ఒక ఇరవై మూడు మంది ఫాదర్లుగా పరంపర కొనసాగుతూ సెంట్ ఆన్ స్కూల్ని చక్కని విద్యా వసతులతో పాటు అక్కడ వైద్య సేవలు అందించే దశలో కూడా మరి ఆ చర్చి మరి కార్యక్రమాలు జరుపుతున్నట్టుగా మరి ఇక్కడ రాశారు. అంతేకాకుండా మరొక చారిత్రకమైనటువంటి దేవాలయం కూడా ఇక్కడ రాసుకొచ్చారు. తొంభై సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి సెయింట్ లూక్స్ చర్చ్, అంటే మన బేరుపేటలో ఉన్నటువంటి చర్చ్. ఇది సాల్మన్ సెంటర్లో బేర్ కాంపౌండ్లో పంతొమ్మిది వందల ముప్పై ఐదులో మొదట ఐదుగురితోటి ఇది ప్రారంభించబడిందంట. ఐదుగురితో ప్రారంభించబడింది. అప్పట్లో బేర్ దొరల ఆధ్వర్యంలో ప్రారంభించిన ఈ చర్చి ఎంతో ప్రతిష్టాత్మకంగా విద్యా వైద్యపరంగా ప్రజలకి ఎంతో కాలంగా సేవలు అందించినటువంటి పరిస్థితి, ఇప్పుడు కూడా సేవలు అందిస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అప్పట్లో క్రైస్తవ దేవాలయాలతో పాటు పాఠశాలలు, వైద్యశాలలు కూడా కలిపి నిర్మించడంలో అప్పట్లో పేదలకు సహకారం అందించడంలో ఈ క్రైస్తవ దేవాలయాలు ఎంత ప్రాముఖ్యత సంతరించుకుని కూడా మనకు అర్థమవుతా ఉంది. మరి అప్పట్లో సాల్మన్ సెంటర్లో ప్రారంభమైనటువంటి ఈ బేర్ కాంపౌండ్ చర్చి ఏదైతే ఉందో ఇప్పటికీ కూడా అదేవిధంగా నర్సింగ్ కాలేజెస్, అదేవిధంగా వైద్యశాల, బేర్ హాస్పిటల్ అంటాం మనం, బేర్ హాస్పిటల్ నిర్వహిస్తూ వైద్య సేవలు ముందుందని చెప్పి తెలియజేస్తూ చక్కని ఇన్ఫర్మేషన్ కూడినటువంటి వార్త. మరి మనకి చీరాల ప్రాంతంలో క్రైస్తవ సోదర సోదరీమణుల కుటుంబాలు ఎక్కువ కాబట్టి ఇక్కడున్న ఈ క్రైస్తవ దేవాలయాల ప్రాముఖ్యత గురించి, వాటి చరిత్ర గురించి రాసినటువంటి వార్త చాలా మంచి వార్తగా మనం చెప్పుకోవచ్చు. మరి మరొక వార్తకి వెళ్తే అప్పు చేసి పప్పు గూడు అంటూ ఒక వార్త రాశారు. ఇది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అంగన్వాడీ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వాటి నిర్వహణలో ఎదురవుతున్నటువంటి సమస్యల గురించి రాసినటువంటి వార్త. అంగన్వాడీలపై ధర పిడుగు, భారీగా పెరిగిన కూరగాయల ధరలు, పాత ఛార్జీలతో మెను అమలు, ప్రభుత్వం ఇచ్చే నగదు కంటే సొంత డబ్బులతోనే ఖర్చు, మెనూ ఛార్జీలు పెంచాలంటూ మరి వార్త రాశారు. మన జిల్లాలో తొమ్మిది ఐసిడిఎస్ ప్రాజెక్టులో పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి మొత్తం. వీటిలో ఇరవై ఏడు వేల నాలుగు వందల అరవై రెండు మంది పిల్లలు చదువుతూ ఉన్నారు. వీళ్ళకి ప్రభుత్వం బియ్యం, నూనె, కందిపప్పు, గుడ్లు, పాలు మాత్రమే ఇస్తుంది. మిగతావన్నీ వీళ్ళు డబ్బులతో పెట్టుకోవాలి. మెనూ ఛార్జెస్ కింద గవర్నమెంట్ ఇస్తూ ఉంటుంది. దీంట్లో దాదాపు ఎనిమిది వందల రూపాయలు కూరగాయలకి, సోపులు వాటికి ఇతరత్ర ఇస్తారు. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ కోసం నాలుగు వందలు ఇస్తారు. ఇవి రెండు పెరిగిపోయింది. కూరగాయలు అయితే విపరీతంగా పెరిగిపోయింది. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ పెరిగింది, మనకు తెలుసు ఎంత సబ్సిడీలు ఇచ్చినా. కాబట్టి ఇవన్నీ కావాలంటే నేను నా వీళ్ళు సొంత డబ్బులు పెట్టుకోవాలి. సొంత డబ్బులు పెట్టుకున్నా బిల్లులు ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి గవర్నమెంట్ తక్షణమే ఈ ఛార్జీలు ఏవైతే ఉన్నాయో మెనూ ఛార్జెస్ పెంచాలంటూ అంగన్వాడీ కార్యకర్తలందరూ నిన్న మన సంబంధిత అధికారునికి వినతి పత్రం ఇచ్చినటువంటి పరిస్థితి. కాబట్టి అంగన్వాడీ కేంద్రాలు చాలా పవిత్రమైనటువంటి ఉపయోగకరమైనటువంటి కేంద్రాలు కాబట్టి తక్షణమే వాళ్లకు సంబంధించినటువంటి ఏవైతే వనరులు ఉన్నాయో వాటిని సమకూర్చే దశలో ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, వీళ్ళు ఈ పిల్లల గురించే కాకుండా గర్భిణీ స్త్రీలు, అలాగే ప్రసవించిన బాలింతల గురించి కూడా వీళ్ళకి బాధ్యతలు ఇచ్చారు. కాబట్టి వీళ్ళ పరిస్థితులు, వీళ్ళ యొక్క కార్యక్రమాలకి ఆటంకాలు లేకుండా మెనూ ఛార్జీలు తక్షణమే పెంచే దశలో ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి తెలియజేస్తూ, ఇక మరొక వార్తకి వెళ్తే వాకర్స్ అసోసియేషన్కు అవార్డుల పంట అంటూ ఒక వార్త రాశారు. చీరాల ఆరోగ్యం కోసం తమ వంతు జీవితాన్ని, బరువు బాధ్యతలు అన్నింటినీ నెరవేర్చుకుని ఆరోగ్యం కోసం వాకింగ్ చేసేటువంటి వాకర్స్ తమ ఆరోగ్యం కోసం వాకింగ్ చేయడమే కాకుండా వాకర్స్ క్లబ్కి ఏర్పడి సామాజిక సేవలు కూడా ఈ మధ్య ముందుండటం మనం వార్తలు చదువుకుని ఉన్నాం. ఎంతో మంది ప్రతిభతో కూడినటువంటి విద్యార్థులకు, క్రీడాకారులకు వాళ్ళను పారితోషికాలతో ఎంకరేజ్మెంట్ ఇవ్వడమే కాకుండా ఎవరికైనా బాగలేని పరిస్థితుల్లో ఆదుకోవటం, అదేవిధంగా సామాజిక పరమైన అంశాలలో ముందుండి సేవలు అందించడం, వివిధ కార్యక్రమాలకు గాను నిన్న నెల్లూరులో మన చీరాల వాకర్స్ క్లబ్కి దాదాపుగా రెండు అవార్డులు ఇచ్చినట్టుగా కూడా ఇక్కడ తెలుస్తా ఉంది. చూడండి, చక్కని ఆరోగ్యం కోసం, వాళ్ళ ఆరోగ్యం కోసం వాళ్ళు వాకింగ్ చేసుకునేవి కాకుండా వాకర్స్ క్లబ్ పేరుతో వాళ్ళు చేస్తున్నటువంటి సేవలు దాదాపు లక్ష ఎనభై రెండు వేల రూపాయలు విలువైనటువంటి సామాజిక సేవలు వీళ్ళు అందించినట్టుగా కూడా ఇక్కడ గుర్తిస్తూ వాళ్ళకి నిన్న అవార్డు ఇచ్చారు. ఈ కార్యక్రమాన్ని మన అధ్యక్షులు పూలదాస్ రామకృష్ణ గారు మరియు చారుగుళ్ళ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ అవార్డులు తీసుకోవటం చాలా ఆనందదాయకం. వాకర్స్ క్లబ్ ఇలాగే యాక్టివ్గా ఉంటూ సామాజిక సేవలు ఇంకా ముందుండాలని చెప్పి తెలియజేస్తూ వారికి అభినందన తెలియజేస్తూ మరి ఈ వార్త రాశారు. చాలా అభినందనీయం. ఇది ఈనాటి Good Morning Chirala కార్యక్రమం. రేపటి Good Morning Chirala కార్యక్రమంలో మరిన్ని విషయాలతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you very much.
Good morning Chirala.
Good morning Chirala. Chirala, Parchur, Addanki తదితర ప్రాంతాలలో ఏం జరుగుతుంది, ఏ న్యూస్ పేపర్లో ఏమి ప్రచురించారు, ఎక్కడెక్కడ ఈరోజు ఏ కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఏ న్యూస్ పేపర్ దేనికి ప్రయారిటీ ఇచ్చింది తదితర అంశాలను ప్రతిరోజు మీ దృష్టికి తీసుకొచ్చే ఏకైక కార్యక్రమం Good Morning Chirala. మీ అభిమాన ఎస్విసిలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు మీకోసం.
Good morning, Chirala.